హాయ్ అండి అందరు నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే తెనాలిలో ఉన్నాను. తెనాలి కార్ బజార్ అయితే కార్ బజార్లో అయితే ఉండడం జరిగింది సార్, ఆటో నగర్ నాలుగో లైన్లో. ఈ కార్ వచ్చేసి Tata Indica Vista L S variant. చాలా అంటే చాలా నీట్గా ఉంది. లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది సార్. జెన్యున్ రీడింగ్, ట్యాంపరింగ్ అయితే లేదు. మన పార్క్ అండ్ సేల్కి అయితే రావడం జరిగింది. దీని ధర కూడా ముందే చెప్తున్నాను, లక్షన్నర, ఒక లక్ష యాభై వేలు మాత్రమే. ఇది ఫైనల్ రేట్ అంటున్నారు. ఇందులో కూర్చుని మాట్లాడితే అటు ఇటుగా అయిపోద్ది. వీళ్ళైతే వచ్చి చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ కార్ అయితే తీసుకోవచ్చు సార్. సార్ నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను. రెండు వేల పద్నాలుగు టాటా విస్టా బండి చూసుకోవచ్చు చూసుకోవచ్చు సార్. అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి. సిల్వర్ కలర్ బండి, సీల్ టైర్లు ఉన్నాయి. లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది సార్. లక్షన్నర చెప్తున్నారు, అటు ఇటుగా అయిపోద్ది డీల్ అయితే. లోకల్ బండి, థర్డ్ ఓనర్ బండి చూసుకోవచ్చు. టైర్లు కూడా వందకి డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. అక్కడక్కడ మైనర్ గీతలు ఉన్నాయి సార్. ఇంకా లోకల్ బళ్ళు అన్న గీతలు అనేది కామన్. ఇంకా చూసుకోవచ్చు. ఇప్పుడైతే మన తెనాలిలో ఉంది సార్ బండి, చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. ఇంజన్ కూడా రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ గ్లాస్ కూడా టాటా గ్లాసే రీతి చూసుకోవచ్చు. బా డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. క్వార్టర్ ప్యానల్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది. స్టెఫ్నీ కూడా ఒక డెబ్బై ఎనభై శాతం స్టెఫ్నీ ఉంది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ పేస్టింగ్తో ఉంది సార్. జాకిరాడ్ వీల్ పని ఉన్నాయి. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. చిన్న చిన్న రస్ట్ వస్తే పెయింట్ వేసారు. ఇది రెండు పవర్ విండోస్ వస్తాయి సార్. ఇది పెట్టించుకున్నారు ఆఫ్టర్ మార్కెట్. ఇది లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది చూసుకోవచ్చు. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. వచ్చి చూసుకుని తీసుకెళ్ళొచ్చు సార్. తక్కువ బడ్జెట్లో కార్లు అడుగుతున్నారు డ్రైవింగ్ పర్పస్కి. తక్కువ బడ్జెట్లో కార్లు అడిగారు కదా, ఈ కార్లు మీకోసమే. ఇంకెలాంటి చాలా కార్లు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సీట్ కార్లు కూడా మీరు చేంజ్ చేసుకోవసరం లేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి మాన్యువల్ ఉంటాయి, పవర్ విండోస్ ఉండవు. ఫ్రంట్ సైడ్ పవర్ విండోస్ వస్తాయి. ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారు. గేర్ బాక్స్ కూడా స్మూత్ ఉంది సార్. క్లచ్ కూడా లైట్ ఉంది సార్. ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. బానెట్ తీరా కొంచెం ఇది పోయినట్టుంది, పెట్టారు. ఏదైతే తెనాలిలో ఉంది సార్, మీరు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. తక్కువ రేట్లో కాబట్టి మీకు అంత ఇష్యూ కాదు. ఈ బండి అయితే పిల్లర్స్ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. టైర్లు ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. యాప్రాన్స్ పర్ఫెక్ట్ ఉంది, చాయిస్ పర్ఫెక్ట్ ఉంది, లెగ్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. రేడియేటర్ పట్టి బాగానే ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బానెట్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. పంచ్ అనేది ఓపెన్ కాలేదు ఇప్పటి వరకు. డ్యామేజ్ అనేది లేదు సార్. ఇంజన్ నుంచి ఇంజన్ అయితే సీల్ ఓపెన్ అవుతుంది. ఒకసారి ఒకసారి చూసుకోవచ్చు. అరే ఒకసారి స్టార్ట్ చేయి, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ రీప్లేస్ అయింది. డ్రైవింగ్ పర్పస్ బాగానే ఉంటుంది సార్ మీకు నేర్చుకోవాలనుకుంటే. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. ఇంజన్ నుంచి అయితే ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు బండికి. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు సార్. దీని ధర అయితే లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి మీరు కూర్చుంటే అటు ఇటుగా అయిపోతుంది సార్ డీలు. ఇంట్రెస్ట్ అయితే వచ్చి చూసుకోండి బండి. తెనాలి కార్ బజార్లో ఉంది, ఆటోనగర్ నాలుగో లైన్లో. Okay sir.